విజయవాడ బీసెంట్ రోడ్డులో బాంబు ఫోన్ కాల్ కలకలం. పార్లర్లో బాంబు పెట్టామంటూ ఓ అనామకుడు కంట్రోల్ రూమ్కి కాల్. అలర్ట్ అయిన బాంబు స్క్వాడ్ ప్రాంతంలో భారీ తనిఖీలు. అధికారులు షాపులు మూసివేయించి ప్రజలను ఖాళీ చేయించడంతో ఉద్రిక్తత. పోలీసులు అప్రమత్తం, దర్యాప్తు ముమ్మరం.
జోయ్ వెనకరా వెళ్ళిపోతున్నాను, అలా అలా వెళ్ళిపోతున్నావు. రాయ్. అవునా? ఏంటి? ఇది కూడా పెట్టాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.